సత్యనారాయణ నువ్వు కూడా ఎక్కేసి బాబు. బ్లూ బండి, బ్లూ బండి, బ్లూ బండి, బ్లూ బండి, బ్లూ బండి, బ్లూ బండి బాబు బాబు white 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 bullet, white bullet, white bullet back. Ravi నువ్వు కూడా వెనక్కి. రవి పాకొద్దు, పాకొద్దు. రథం బయలుదేరినప్పుడు మనం బయలుదేరకూడదు ఇక్కడ. రమేష్ వీడియో కాల్ చేయి. హైటెక్ బాగుంది అశోక్, మీ బండి ముందు పోతున్నాయా సార్? రవి రవి బండి పోతుంది, వస్తానే పోతున్నాడు. రథం ముందు పోని, రథం ముందు పోని. ఒక రకమైన స్పీడు, చిన్నగా చిన్నగా. రథం మానించు, రథం మానించు, రథం పాలించు, రథం పాలించు. నన్ను ఎవరు క్రాస్ చేయొద్దు. ఏ అశోక్, నన్ను ఎవరు క్రాస్ చేయొద్దు. అయ్యా బాబు, రథం పానివయ్యా.
బైక్ దయచేసి ఒక పద్ధతి ప్రకారం ర్యాలీలో పోవాలి పద్ధతిగా.
ఈ రాష్ట్రంలో కార్యకర్తలందరినీ కూడా ఉత్తేజపరుస్తూ, నాయకులందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో అద్భుతంగా భారతీయ జనతా పార్టీ నడిపిస్తున్నటువంటి రథ సారథి.
ఇప్పుడు అక్కడ ఆగాలి, ఆపమని చెప్పండి.
అందరూ సైడ్ రావాలి ప్లీజ్, ప్లీజ్, బండి పోనీయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, బండి పోనీయండి, బండి పోనీయండి, బండి పోనీయండి, ర్యాలీ వెళ్ళిపోయింది ప్లీజ్.
కార్యకర్తలు ముందుగా బయలుదేరాలి. భారత్ మాతా కీ!
ముందుకు పోవాలి,
జనతా పార్టీ అధ్యక్షులు సోము వీర్రాజు గారు రాష్ట్ర పర్యటన చేస్తున్నారు. ఇటు కార్యకర్తలకి అటు ప్రజలకి సందేశాన్ని ఇస్తూ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఆదరించాలని.
బైకులన్నీ ముందుకు పోవాలి.
బైక్ ఆగండి, ఒక నిమిషం బైక్ ఆగండి. బైక్ ర్యాలీ కొద్దిగా ఆగాలి.